హనుమకొండ జిల్లా పరకాల అసెంబ్లీలో బీసీల రిజర్వేషన్ 42% పెంచుతూ ఎస్సీలకు 15% మరియు ఏబీసీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించడానికి హర్షం వ్యక్తం చేస్తూ పరకాల పట్టణంలోని బస్టాండ్ కూడలిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మంత్రులు ఫ్లెక్సీలకి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ నాయకులు. ఎన్నికల ముందు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో భాగంగా బీసీల కులగణన, ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నాయకత్వంలో అసెంబ్లీలో చట్టబద్ధత చేయడం జరిగింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రమే సాధ్యమవుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని ఇచ్చిన ప్రతి వాగ్దానం నెరవేరుస్తుందని ఈ సందర్భంగా అన్నారు.
రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి రావుల ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ఏం అవపడతలే కదా ఇందులో.
ఒకసారి చూడరా? ఒకసారి చూడరా? ఒకసారి చూడవా? ఇప్పుడు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రుడు కోయిన శ్రీనివాస్ గారు పాలాభిషేకం చేయవలసిందిగా. అదేవిధంగా పరకాల మార్కెట్ కమిటీ చైర్మన్ మిత్రులు కనుకొండ రాజిరెడ్డి గారిని పాలాభిషేకం చేయవలసిందిగా.
నెంబర్ ఇవ్వమంటే 3-5 రోజులు వచ్చింది.
ఇప్పుడు
<laughs>
ఇప్పుడు ఎవరు పోతారని తీయాలి అని ఇప్పుడు హైలైట్ వస్తుంది.
జై కాంగ్రెస్!
ఓకే, ఇక.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న అసెంబ్లీలో బీసీల రిజర్వేషన్లను 40% పెంచుతూ, ఎస్సీల చిరకాల వాంఛ 30 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తూ ఎంతో మంది ఎస్సీలు పిల్లలు వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోయిన సందర్భంగా మరి వారి అమరులకు చిహ్నంగా నిన్న అసెంబ్లీలో బీసీలకు 40% రిజర్వేషన్, ఎస్సీలకు ఏబీసీ వర్గీకరణ చేయడం మరి సాహసోపేత నిర్ణయం. మరి పెద్దన్న ఇప్పుడు చెప్పినట్టుగానే రాహుల్ గాంధీ గారు అన్నమాట ప్రకారంగా ఎలక్షన్ల కంటే ముందు నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకురండి, వచ్చిన వెంటనే కులగణన చేసి అన్ని కులాలకు న్యాయం చేస్తాననే విషయం చెప్పినట్లుగా 15 నెలల లోపలనే మరి బీసీల కులగణన చేసి బీసీలకు భారతదేశంలోని ఏ రాష్ట్రం పెంచినటువంటి రిజర్వేషన్లు 42% పెంచి మరి భారతదేశ అన్ని రాష్ట్రాలకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దిశానిర్దేశంగా ఉన్నది. అట్లే మరి ఈ రోజు దళితుల ఇళ్లలో, దళితుల పిల్లల్లో, దళిత విద్యార్థులలో, దళిత యువకులలో ఒక పండుగ వాతావరణం, తెలంగాణ రాష్ట్రంలో ఒక దసరా పండుగ వాతావరణం నిన్నటి నుంచి చూస్తా ఉన్నాం. మరి 30 ఏళ్ల అలుపెరగని పోరాటం, ఎస్సీ కులాల వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారు చేసిన సుదీర్ఘ పోరాటం, ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని మరి ముందుకు పోయి మరి ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీల వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలకే అప్పచెప్పిన వెంటనే గంటన్నర 2 గంటల సమయంలోనే నేను తెలంగాణ ఎస్సీలకు నేనున్నా అని తెలియజేసుకుంటూ అన్నమాట ప్రకారంగా ఫిబ్రవరి 4వ తారీఖు 2025 రోజున మరి ఎస్సీల ఏబీసీ వర్గీకరణ చట్టబద్ధత తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికే దక్కుతుంది. మరి ఇవన్నీ చూసుకుంటా పోతే మరి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల విషయంలో అయితే, ఎస్సీల విషయంలో అయితే దేశానికి ఒక దిక్సూచిగా రేవంత్ గారి ప్రభుత్వం ముందుకు పోతున్నదని మరి గతంలో అంబేద్కర్ గారు చేసిన విధంగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ మరి దేశానికే దిక్సూచిగా తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు, ఎస్సీలకు మరో అభినవ్ అంబేద్కర్ గా మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు వారి ప్రభుత్వం ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే రోజులలో బీసీలు, ఎస్సీలు అందరూ కూడా మరి ఈ పార్టీ ఎన్నంటి ఉండాలి, వేరే వాళ్ళు కల్లబొల్లి మాటలు నమ్మవద్దని తెలియజేసుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని పాల్పంచుకు చేసినటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి మరి అన్ని దేవుడిచ్చిన వరం పరకాల నియోజకవర్గానికి మరి రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నకు పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ మరి ముగించుకున్నా. జై
ప్రభుత్వం చేయని విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిన్న జరిగిన అసెంబ్లీ సెషన్స్ లో బీసీ, అదేవిధంగా ఎస్సీలకు, బీసీలకు 42%, ఎస్సీలకు 15% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఆ ప్రభుత్వ అధినేత ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారి చిత్రపటాలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారు, వీరి చిత్రపటాలకు పరకాల నియోజకవర్గ కేంద్రమైన పరకాల పట్టణంలో క్షీరాభిషేకాలు చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు వందలాది మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్యకర్తలు ప్రజల సమక్షంలో ఈ రోజు పట్టణ నడిబొడ్డున క్షీరాభిషేకం కార్యక్రమం చేయడం జరిగింది. మాట ఇస్తే తప్పని పార్టీ ఉన్నది అంటే, ఏదైనా ప్రభుత్వం ఉన్నది అంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గౌరవనీయులు పెద్దలు ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా బీసీ కులగణన జరగాలి, అదేవిధంగా ఎస్సీలకు కూడా రిజర్వేషన్ కల్పించాలని మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలని ఇచ్చిన మాట ప్రకారం రిజర్వేషన్ కల్పించి చట్టసభలో, అసెంబ్లీలో, మండలిలో, గవర్నర్ దగ్గర కూడా ఆమోదం పొందించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి చిత్రపటాలకు పరకాల్లో పాలాభిషేకం చేయడం జరిగింది.
బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీల బాంధవుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం దేశంలో ఎవరూ చేయలేనటువంటి ఘనత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ గణన, ఎస్సీ రిజర్వేషన్ల ఫలితాలను ప్రకటించి అసెంబ్లీలో తీర్మానం చేసిన ఏకైక నాయకుడు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, అదేవిధంగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో ఈ రోజు పరకాల పట్టణ కేంద్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, మన బీసీ శాఖ మంత్రి మన పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా అలా దామోదర రాజనరసింహ గారికి, వీళ్ళందరికీ కూడా మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు పాలాభిషేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో ఎవ్వరూ చేయలేనటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క పరకాల ప్రాంతం పక్షాన, అదేవిధంగా పరకాల నియోజకవర్గ ప్రజల పక్షాన, రాష్ట్ర ప్రజల పక్షాన పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ రోజు బీసీలు ఎంతో మంది అణగారిపోయి ఈ రోజు చాలా వెనుకబడిపోయిన బీసీలకు కూడా ఈ రోజు బీసీలకు వారికి రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి మాట ప్రకారం నిలబెట్టుకున్న నాయకుడు మన రేవంత్ రెడ్డి గారు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఎస్సీలు కూడా ఎన్నో సంవత్సరాల కాలం చెల్లి 30-40 సంవత్సరాల కాడి సుదీర్ఘ పోరాటం, ఎంతో మంది బలిదానాలు అయినా వారి ఆత్మ శాంతి కోసం మందకృష్ణ మాదిగ చేసిన పోరాటాన్ని మన ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకుని ఈ రోజు ఎస్సీలకు కూడా ఎవరి శాతం వారికి బీసీ రిజర్వ్, బీసీలకు బీసీ సెక్షన్ గా, అదేవిధంగా ఎస్సీలకు ఏబీసీడీల వర్గీకరణగా చేసి ఈ రోజు దేశంలోనే మరో అంబేద్కర్ గా నిలబడ్డ నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా దండగా ఆనాటి ఇందిరమ్మ నుంచి నేటి రేవంత్ రెడ్డి వరకు కూడా కట్టుబడి ఉంటారని, అదేవిధంగా బీసీలకు కూడా ఈ రోజు సమాన న్యాయం కల్పించిన కాంగ్రెస్ పార్టీ పక్షాన వారందరూ కూడా పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కూడా సుదీర్ఘంగా ఈ రోజు పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేసే పదంలో, అదేవిధంగా అసెంబ్లీలో కూడా ఈ యొక్క రెండు బీసీలకు ఎస్సీలకు న్యాయం చేసే విధంగా అసెంబ్లీలో తీర్మానం పెట్టినందుకు వారికి కూడా మన పరకాల ప్రాంతం పక్షాన పేరు పేరున కృతజ్ఞతలు అభినందనలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.